అయిపోయారు. ఇట్లా నీ పేరు చెప్పు, గట్టిగా చెప్పాలి.
లోచన్.
ఆ, ఏంటి? ఇప్పుడు పేరు అడిగినా ఏ విషయం అడిగినా సరే గట్టిగా వాయిస్ రైజ్ చెప్పాలి. లోచన్ అన్నారంటే కమ్యూనికేషన్ ఉండదు. కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే మనం బతకలేం. అంచేత గట్టిగా చెప్పాలి, ఓకేనా? అందుకని నేను గట్టిగా అరిపిస్తుంటా పిల్లలతో. గట్టిగా అరు. అరువు. నువ్వు అరు. ఆ, శభాష్. ఆ, శభాష్. ఆ?
నానా ఏం నానా ఇది?
వీళ్ళకి మొహమాటం అండి, మిగతా వాళ్ళకి ఏం చేయలేం. ఆ? సరే ఇట్లా రా. మొహమాటం పడేవాళ్ళు ఏం చేయలేరు. ఆ, ఇప్పుడు సరే నీ నీకు మిమిక్రీ వచ్చు నాకు తెలుసు, మిమిక్రీ ఆర్టిస్ట్ అయిపోయావు. ఇప్పుడు ఒక కుక్క పిల్లలాగా అరు.
జంబరకింగ్ మేళాల డంబర దరే దారే.
ఆ, అంతే, కరెక్ట్ కరెక్ట్. ఫైవ్ టైమ్స్ five times కొంచెం వాయిస్ వినిపించట్లా, కొంచెం సౌండ్ పెద్దగా. అది పెద్ద చేసి వా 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 అంటే వద్దు. Very good very good very good. పెద్ద కుక్కలాగా
పక్షులకి మాట అర్థం కాక కోయి కోయి ఎనభై కోడి కోయి చప్పట్లు. కోయారే కోయి కోయి కోయ వానాది సందమామ.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. చాలా
ఎనభై కోడి కోయి
అంతే.
చప్పట్లు. కోయారే
వెరీ గుడ్ వెరీ గుడ్.
కోయి కోయి కోయ వానాది సం.
నువ్వేం చేస్తావంటే పిల్లిలాగా
నానా ఏం నానా ఇది?
గట్టిగా ఫైవ్ టైమ్స్. గట్టిగా
మీకు విషయం తెలుసా? ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది. సార్ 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 ఏంటి సార్ అది?
పెద్ద పిల్లిలాగా. Five times.
నువ్వు అను. గట్టిగా చప్పట్లు.
మియావ్.
బాగా వచ్చింది. ఫైవ్ టైమ్స్ అరు, ఫైవ్ టైమ్స్. కోడిలా. సరే, ఓకే, కొంచెం దగ్గరికి రండి, దగ్గరికి రండి. నువ్వు కూడా దగ్గరికి రా. సరే, బాగానే అరిచారు, చాలా సంతోషం. కొందరు మొహమాట పడ్డారు, తర్వాత ప్రాక్టీస్ చేసి చెప్తారు కదా. ఆ, నేను వన్ టూ త్రీ అంటాను. ఇప్పుడు మిమిక్రీ చేస్తారు, గ్రూప్ మిమిక్రీ చేస్తారు మీరు. ఆ, నేను వన్ టూ త్రీ అనగానే ఎవరు అరుపు వాళ్ళు అరవాలి, సరేనా? అంటే మీ ఇంటి దగ్గర వచ్చే అరుపులు కదా ఇప్పుడు వచ్చినవి. Okay, one two three. Okay, congratulations. వెళ్ళండి, వెళ్ళి కూర్చో.